స్వాగతం శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు బుధవారం పది గంటల ముప్పై నిమిషాలకు స్వామి దర్శనానికి వస్తున్నట్లు మండల టీఆర్ఎస్ అధ్యక్షులు కోటారాం మండల మాజీ ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి అమ్మాపురం గ్రామ సమీపంలోని మల్లెల అజయ్ కుమార్ రెడ్డి తోటలోని విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వారు మాట్లాడుతూ దేవరకథల నియోజకవర్గం తెలంగాణ ఉద్యమకారుడు మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డితో పాటు ఉద్యమకారులు ఉమ్మడి జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మాజీ ఎంపీపీలు జెడ్పీటీసీలు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో కర్ణాకర్ రెడ్డి అజయ్ కుమార్ రెడ్డి మోహన్ గౌడ్ వట్టెం రాము మల్లెల బాలరాజు ఉన్నారు మాజీ శాసనసభ్యులు ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు వస్తున్నారు అలాగే మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రేపు వస్తున్నారు కాబట్టి బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అభిమానులు రేపు ఉదయం పది గంటలకల్లా శ్రీ కురుమూర్తి స్వామి జాతర దగ్గరికి సమయానికి మనం చేరుకుని గారికి మనం ఘనంగా స్వాగతం పలికి స్వామివారి దర్శనానికి హరీషరావు గారితో పాటున మనం అందరం కలిసి వెళ్ళాలని మీ అందరూ కూడా సకాలంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారం రేపు తన్నీరు హరిశరావు గారు మన పేదల తిరుపతిగా గాంచిన కురుమూర్తి దేవస్థానానికి ఉత్సవాలకు రావడం జరుగుతుంది అదేవిధంగా మన హరీశరావు గారి మన స్థానిక మాజీ మొదటి తెలంగాణ మొదటి ఎమ్మెల్యే గారు మరియు ఇంకొక పాత జిల్లా జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే గారు అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్సీలు అదేవిధంగా ఇద్దరు మాజీ మినిస్టర్లు అదేవిధంగా పాత జిల్లాకు సంబంధించిన మహబూబ్ నగర్ పాత జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు అదేవిధంగా మా జిల్లాలో ఉన్న ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరు కూడా పేదల తిరుపతి గాంచిన శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానానికి అందరు వస్తున్నారు కనుక మన మండలం వెళ్ళి కూడా మనం అందరం కూడా చిన్న చింతకుంట మండల తరఫుకెళ్ళి రైతు సోదరులు ముఖ్యంగా రైతు సోదరులు అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మనము హరీషరావు గారికి స్వాగతం పలికి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ముగిస్తున్నాను